అందరికీ నమస్కారాలు. పుంగనూరు పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, ఈ నెల 27న వినాయక చవితి పండుగ రాబోతున్నందున పుంగనూరు పట్టణంలో కానీ లేదా గ్రామాల్లో కానీ వినాయక మండపాలు ఏర్పాటు చేయు వారికి పోలీసు వారి విన్నపం ఏమనగా, రాష్ట్ర ప్రభుత్వం వారు, మన చిత్తూరు జిల్లా ఎస్పీ వారు ఒక వెబ్సైట్ ఏర్పాటు చేయడం జరిగింది అనుమతి కొరకు. అది ఏంటంటే ganeshutsav.net, ganeshutsav.net అనే వెబ్సైట్ లేకపోతే అక్కడ ఒక మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్తుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ను అందులో ఎంటర్ చేస్తే కనుక ఆ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీకు వేరియస్ కాలమ్స్ వస్తాయి. ఏ ఊరు, అప్లికెంట్ నేము, విగ్రహం ఏర్పాటు చేయబోయే ప్లేసు, తర్వాత విగ్రహం ఎత్తు, తర్వాత ఆ వినాయక కమిటీ మెంబర్ల పేర్లు, తర్వాత ఏ తేదీన నిమజ్జనము చేస్తారు, ఏ రూట్లో నిమజ్జనానికి ఆ విగ్రహాన్ని తీసుకువెళ్తారు, ఆ విగ్రహం యొక్క హైటు తదితర విషయాలన్నీ కూడా అందులో ఫిలప్ చేసి అప్లోడ్ చేసి మీరు అప్డేట్ చేసిన యెడల మాకు, అంటే మన పుంగనూరు పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ లాగిన్కు వస్తుంది. దానిని మేము ఎంటర్ చూసి మళ్ళీ ఫీల్డ్ విజిట్ చేసి అక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు కరెక్ట్గా ఉంటే కనుక మేము ఓకే నొక్కిన తర్వాత ఆ అభ్యర్థికి ఎన్ఓసి సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది. అదేవిధంగా ఒక క్యూఆర్ కోడ్ కూడా వస్తుంది. దీనికి సంబంధించి ఆ అభ్యర్థి అంటే అప్లికెంట్ ఎటువంటి డబ్బు రుసుము చెల్లించాల్సిన పని లేదు. అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే చేయడం జరుగుతుంది. తర్వాత ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ మనం ప్రింట్ చేసి ఆ విగ్రహ మండపం దగ్గర పెట్టుకుంటే కనుక పోలీసు వారు కానీ లేకుంటే మహిళా పోలీసులు కానీ, అదేవిధంగా మా నైట్ బీట్ కానిస్టేబుల్ కానీ బ్లూ కోట్ కానిస్టేబుల్ కానీ ఆ విగ్రహాన్ని విజిట్ చేసినప్పుడు ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తారు. అది ఆటోమేటిక్గా అప్లోడ్ అవుతుంది. ఎవరెవరు ఏ టైంలో వచ్చి విజిట్ చేశారనేది కూడా అంతా కూడా అప్డేట్ అవుతుంది. కావున పట్టణ ప్రజలు మరియు మండల ప్రజలందరూ కూడా దయచేసి ganeshutsav.net అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి ఓటీపీని అప్లోడ్ చేసి తర్వాత మిగతా కాలమ్స్ అన్నీ కూడా ఫిలప్ చేసిన యెడల మేము వాటికి అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్క అభ్యర్థి కూడా, ప్రతి ఒక్క అప్లికెంట్ కూడా గమనించి మండపం ఏర్పాటు చేయబోయే ప్రతి వ్యక్తి కూడా ఈ నియమాలు పాటించవాలని చెప్పి పోలీసు వారే తెలియజేయడం జరిగింది. గణేష్ మండపాలు ఏర్పాటు చేసే సమయంలో ఆ మండపాన్ని ఏర్పాటు చేసేటప్పుడు విద్యుత్ కనెక్షన్ కొరకు ఎవరు కూడా ఈ మెయిన్ లైన్కు కొక్కీలు తగిలించడం చేయకూడదు. ఎందుకంటే దానివల్ల షార్ట్ సర్క్యూట్ జరిగి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దానివల్ల వేరు వేరు విధాలుగా ఊహించుకునే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఏదైనా ఇంటి నుంచి కానీ లేదా కరెంటు విద్యుత్ డిపార్ట్మెంట్ వారి నుంచి అనుమతి పొంది కనెక్షన్ తీసుకోవాల్సిందిగా కోరడమైనది. అదేవిధంగా ఎమర్జెన్సీ నెంబర్లైన డయల్ 100 కానీ, 112 కానీ, 108 కానీ, ఫైర్ సర్వీస్ 101 కానీ ఈ నెంబర్లను కూడా అందరూ కూడా తెలుసుకొని ఉండాలి. ఏదైనా సంఘటన జరిగిన వెంటనే పోలీస్ వారికి కానీ లేదా ఫైర్ డిపార్ట్మెంట్ కానీ తక్షణమే తెలియజేయాలి అని తెలపడమైనది. నిర్వాహకులకు తెలియజేయడం ఏమనగా, ఆ మండపం వద్ద లైటింగ్ సక్రమంగా ఏర్పాటు చేసుకోవాలను, ఎటువంటి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రతి మండపం వద్ద కూడా రాత్రిపూట ఖచ్చితంగా అక్కడ కొందరు వ్యక్తులు నిద్రపోయే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా నిమజ్జనం అయిపోయేంత వరకు కూడా ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాల్సిందిగా వాళ్లకు నిర్వాహక కమిటీలకు తెలియజేయడం జరిగింది. ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు అందరి రౌడీ షీటర్లను పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. సస్పెక్ట్లను కూడా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అల్లరి మూకలుగిన ఏదైనా న్యూసెన్స్ క్రియేట్ చేస్తేనే వారిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పట్టణ ప్రజలకు మరియు మండల ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మీరు నిమజ్జనము మూడవ రోజు కానీ, ఐదవ రోజు కానీ, ఏడవ రోజు కానీ, తొమ్మిదవ రోజు కానీ ఈ 9వ రోజు లోపలనే అయిపోవాలి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు మేము 11 రోజులు తర్వాత 21 రోజులు చేస్తామంటే కనుక దయచేసి అర్థం చేసుకోండి. అందరికీ కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం కష్టతరం అవుతుంది. కాబట్టి ఇక్కడ బందోబస్తు చేసి మళ్ళీ మేము సబ్ డివిజన్ హెడ్ క్వార్టర్కు అదేవిధంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కూడా బందోబస్తు పోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి 9 రోజుల లోపల పూర్తిగా వారి యొక్క నిమజ్జనాన్ని కంప్లీట్ చేయవలసిందిగా కోరడం జరిగింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.